పవిత్ర హిమాలయ భూమిలో దారుకావనం అనే తపోభూమి ఉంది. అక్కడ ఒక మునుల సంఘము ఉండేది. వారు తమ సిద్ధ తపోశక్తులతో వాళ్లే గొప్ప వాళ్ళని గర్వించేవారు. అది తెలిసి శివుడు భిక్షుక వేషంలో వారి దగ్గరకు వచ్చాడు. శివుని దివ్య తేజస్సును చూసి మునుల భార్యలు ఆకర్షితులయ్యారు. అది చూసి మునులు కోపంతో వారి సిద్ధ జ్ఞానంతో అతడిని అంతం చెయ్యాలని హోమాన్ని చేశారు. ఎన్నో దుష్టశక్తులను శివుని పైకి వదిలారు. పులిని పంపగా శివుడు దాన్ని చంపి చర్మాన్ని నడుముకు చుట్టుకున్నారు. తర్వాత బలమైన ఏనుగును వదలగా దాన్ని చంపి దాని చర్మాన్ని పైన కప్పుకున్నాడు. కాలసర్పాన్ని పంపగా చేతికి చుట్టుకున్నాడు. మనసును చలింపచేసే శక్తిని పంపగా దాన్ని జింకగా చేసి తన చేత ధరించాడు. చివరికి వారు ఘోరమైన ఆవాహన చెయ్యగా అపస్మారభూతం వెలువడింది. శివుడు దానిని అణిచి దానిపై నాట్యం చెయ్యగా ఆ రూపమే నటరాజమూర్తి అయినది. ఆ Nataraja నృత్యమే భరతుడు అనే ముని శాస్త్రబద్ధంగా చేయగా Bharatanatyam గా ప్రసిద్ధి చెందింది. ఇలా వారి ప్రయత్నం ఫలించకపోగా వారికి వివేకముదయించి వచ్చిన వారు పరమేశ్వరుడని గుర్తించి శరణాగతి చెందారు. శివుడు ప్రసన్నుడై వారికి ఆత్మజ్ఞానాన్ని బోధించారు.